రెండవ రోజుకు చేరుకున్న మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమ్మె. తిరుపతి జిల్లా గూడూరులో రాష్ట్ర జిల్లా కమిటీల పిలుపు మేరకు AP Municipal Workers and Employees Federation CITU ఆధ్వర్యంలో నిరవధిక సమ్మె సోమవారానికి రెండవ రోజుకు చేరుకుంది. మున్సిపల్ కార్యాలయం ఎదుట ఇంజనీరింగ్ కార్మికులు టెంట్లలోనికి వెళ్లి కూర్చోవడం జరిగింది. అనంతరం నాయకులు మాట్లాడుతూ జీవో నెంబర్ 36కు సంబంధించిన జీతాలు వర్తింపజేయాలని, 17 రోజుల సమ్మె కాలపు ఒప్పందాలు అమలు చేయాలని, ప్రభుత్వం సానుభూతి మాటలు కాకుండా నిర్దిష్టమైన హామీలతో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. కార్మికులు మాట్లాడుతూ తమ సమస్యలు పరిష్కరించకపోతే పాలన స్తంభింపు చేస్తామని, చాలీ చాలని జీతాలతో తమ పిల్లలను చదివించుకోలేక ఇంటి బాడుగులు, కరెంటు బిల్లులు చెల్లించలేని పరిస్థితులలో పస్తులు ఉంటూ నానా ఇబ్బందులకు పడుతున్నామని, కనీసం సంక్షేమ పథకాలు, తల్లికి వందనం కూడా మాకు వర్తించడం లేదని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు, నాయకులు, సంఘ నాయకులతో చర్చలు జరిపి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సంఘం కార్యదర్శి Dara Koteswararao, P Bhaskar, Y Subrahmanyam, K Balaiah, S Kameswararao, SK Nayeem, CH Subbarao, Gudur CITU పట్టణ కార్యదర్శి బివి రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
మేరకు మన గూడూరు, తిరుపతి జిల్లా గూడూరు మున్సిపల్ కార్మికులు ఇంజనీరింగ్ సెక్షన్కు వాళ్ళ సమస్యల మీద శాంతియుతంగా మనం ఈ ధర్నాలో కూర్చోగలుగుతున్నాము. మన ముఖ్యంగా మన సమస్యలు ఏంటంటే, ఇప్పుడు మనకు సంక్షేమ పథకాలు కానీ, మన శాలరీస్ కానీ, కనీస వేతనం 26,000 అన్నా లేకుండా 13,000 వస్తుంది. మన చాలీ చాలని జీతాలతో భలే ఇబ్బంది పడుతున్నాము. దీనికి మనకంతా పరిష్కరించాలని మన సిఐటి నాయకులు వీళ్ళందరూ పెద్దలు ఇంత చేశారు. మన ఇంజనీరింగ్ సెక్షను వీళ్ళు మన సోదరులందరూ బాగా దయచేసి చేయాలని కోరుతున్నాం.
ఫెడరేషన్ సిఐటి ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా గూడూరు మున్సిపల్ కార్మికులు ఈరోజు రెండవ రోజు సమ్మెలో పాల్గొనడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం మన ఇంజిన్ కార్మికులు చాలా ద్రోహం చేస్తుంది. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాల్సి ఉంటే 15,000 రూపాయలు ఇస్తుంది. వాళ్ళు చాలీ చాలని జీతాలతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా ఇంతకుముందు వాటర్ సెక్షన్ వాళ్ళకి 3 షిఫ్ట్లు ఇస్తామన్నారు, కానీ ఇప్పుడు 2 షిఫ్ట్లే ఇస్తున్నారు. అందువల్ల పని భారం ఎక్కువ అవుతుంది. అది వాటర్ ట్యాంకీ కాడ ప్రతి రోజు ఇద్దరు పెట్టెలు ఉండాల్సింది పోయి ఒకే పెట్టెలు ఇస్తున్నారు. ఈ విధంగా పని భారం కూడా ఎక్కువ అవుతుంది. ఈ సమస్యలన్నీ మన రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకోపోవాలని తెలియజేస్తూ, అదేవిధంగా 17 రోజుల సమ్మెలో డిమాండ్లో భాగంగా మున్సిపల్ కార్మికులు 16వ తేదీ సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది. AP Municipal Workers and Employees Federation CIT అనుబంధ సంస్థ పట్టణ కార్యదర్శి దారకోటేశ్వరరావు.
రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు రెండవ రోజుకు చేరుకున్నది సమ్మె, ఇంజనీరింగ్ కార్మికుల సమ్మె. ముఖ్యంగా మేము అడిగేది ఒకటే, 36వ నంబర్ జీవోని ప్రకారం జీతాలు అమలు చేయాలి ప్రతి ఒక్కరికి అని చెప్పి. అదేవిధంగా గత ప్రభుత్వం హయాంలో ఇదే టీడీపీ ఉన్నప్పుడు కొన్ని లోటుపాట్లు అనేటివి జరిగాయి. మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సరిదిద్దలేదు. అదేవిధంగా వాళ్ళకి ఆ లోటుపాట్లతోనే ఈ రోజుకి నెట్టుకొని వస్తున్నారు. 13,000 రూపాయలు శాలరీతోనే నెట్టుకొని రావడం జరుగుతుంది. పని భారం ఎక్కువైంది. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు, తల్లికి వందనం అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. వాళ్ళు చిన్న చిన్న కుటుంబాలు, వాళ్ళకి కనీస వేతనం అనేది అమలు చేయకుండా పోవడం అనేది చాలా దారుణం. అదే కాకుండా సంక్షేమ పథకాలు వాళ్ళకి ఇస్తే మనకు చాలా మంచిది చేకూరుతుంది. ఎందుకంటే వాళ్ళు చేసే పని ఎవరూ చేయలేరు. వాళ్లకు ముందు ఇచ్చి తర్వాత ఎవరికైనా సంక్షేమ పథకాలు ఈ రాష్ట్రంలో అమలు చేయాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రతిపాదిస్తున్నాం దాన్ని. ఇంజనీరింగ్ కార్మికుల పరిస్థితి అయోమయంగా గోచరిస్తుంది. మంత్రులు ఏం చెప్తున్నారంటే, అయ్యా మేము సానుకూలంగా ఉంది, మీ సమస్యలన్నీ మేము పరిష్కారం చేస్తాము అంటున్నారు. ఎక్కడ పరిష్కారం చేస్తారు? ఎంతకాలం పరిష్కారం చేస్తారు? సంవత్సరం దాటిపోతుంది, ఎక్కడ పరిష్కారం? మాకు సానుభూతులు అవసరం లేదు. మేము ఒకటే చెప్తున్నాం, మాకు పరిష్కారం కావాలి, మాకు సానుభూతులు అక్కర్లేదు. మాకు పరిష్కారం వెంటనే ఇప్పటికైనా ఈ సమ్మె తీవ్రం కాకముందే మంత్రివర్గం కూర్చొని మా సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. పోతే 16వ తేదీ నుంచి ఎల్లుండి నుంచి పారిశుద్ధ్య కార్మికులు కూడా వాళ్ళ సమస్యల మీద సమ్మెలోకి రావడం జరుగుతుంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితి తీవ్రం కాకముందే మంత్రివర్గం ఇప్పటికైనా తీరిక చేసుకొని వచ్చి కూర్చొని వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
వర్కర్స్ మున్సిపల్ ఫెడరేషన్ సిఐటి అనుబంధ సంస్థ పిలుపు మేరకు 12వ తేదీ అర్ధరాత్రి నుంచి సమ్మెకి రావడం జరిగింది ఇంజనీరింగ్ కార్మికులు. అయితే గతంలో ఎన్ని హామీలు ఇచ్చినా ఆ హామీలు మనస్ఫూర్తిగా నెరవేర్చలేకపోయారు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు. గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, మారాయి. మా ఇంజనీరింగ్ కార్మికులకి గతంలో నుంచి ఎప్పటి నుంచి అయినా సరే మాకు ఎప్పుడు అన్యాయం జరుగుతూ వచ్చింది. ఈ వాళ్ళ కేవలం కన్నీళ్ళు తుడుపు వరకు వాళ్ళని 1000 రూపాయలు పెంచడం, 3000 పెంచడం ఆ విధంగా జరుగుతూ వచ్చింది. ఇప్పుడు నిత్యావసర సరుకులు దాన్ని బట్టి కరెంటు బిల్లు అయితే ఏమి, ఇంటి ఛార్జీలు అయితే, ఇంటి బాడుగులు అయితే ఏమి, పిల్లకాయల ఫీజులు అయితే ఏమి, ఈ కనీస జీవనం కూడా గడుపుకోలేని పరిస్థితి రావడం జరిగింది. అయితే ఈ జీతాల పెంపు అనేది జీవో నెంబర్ 36 దాని ప్రకారం కనీసం 26,000 రూపాయలు వేతనం ఇవ్వాలని, మాకు సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ, మాకు ఈ కన్నీళ్లు తుడుపు చర్యలు మాకు అవసరం లేదు, మాకు సానుభూతి అవసరం లేదు. ఏం మేము మనుషులం కాదా అని అడుగుతున్నాను నేను ఇప్పటికీ. మేము మాకు భార్య బిడ్డలు లేరా? మా అవసరాలు మాకు లేవా? మేము డ్యూటీ చేయట్లేదా? మేము గవర్నమెంట్కి మేము అవసరం లేదా అని అడుగుతున్నాం మేము ఇప్పటికి కూడా. కనీసం ఇన్ని వేల మంది ఇంజనీరింగ్ కార్మికులు ఉంటే మాకు కేటగిరీ డివైడ్లో కూడా అన్యాయం జరిగింది. గతంలో కూడా మాకు ఏ విధమైన సహాయాలు, సంక్షేమ పథకాలు, పెన్షన్లు కొట్టేస్తున్నారు, సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు. కనీసం కార్డులో మనిషి ఉంటే తల్లి తండ్రికి పెన్షన్ వచ్చినా కూడా వాళ్ళ పెన్షన్లు కూడా రద్దు చేయడం జరిగింది. ఎన్నో పెన్షన్లు రద్దు చేయడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాము, ఈ సిఐటి అనుబంధ సంఘ సంస్థ ఆధ్వర్యంలో మేము ఎంత దూరానికైనా వెనకాడమని ఈ గవర్నమెంట్కి మేము ఇప్పుడే తెలియజేస్తా ఉన్నాము. గతంలో చేసినట్టుగా ఇప్పుడు మాకు అన్యాయం జరిగితే అయితే మాత్రం మేము ఊరుకోము. ఈ సమ్మెను ఉధృతం చేసి ఎంత దూరం అయినా వెళ్ళి ఈ సిఐటి అనుబంధ సంస్థ ప్రకారం వాళ్ళ పిలుపు మేరకు మేము సమ్మెలో పాల్గొంటున్నామని తెలియజేస్తున్నాము.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.